అమ్మా పండు గండు వచ్చేసారా? నా బంగారు తల్లులు వీళ్ళంతా చేరి మీకు వెన్నుపోటు పొడిచారే.
మాకు తెలుసులే.
బాగున్నారమ్మా?
ఓవర్ ప్రేమలెందుకులే యాంటీ.
యాంటీ ఏమిటే, ఆంటీ అనాలి.
అప్పుడు ఆంటీవే, ఇప్పుడు యాంటీ కదా. అయ్యో, you stupid fellow, who is this?
ఇదేనమ్మా మన కొప్పుల్లో నిప్పులు పెట్టింది.
ఓహో, ఏయ్
ఓయ్ ఇటురా.
ఏంటి ఆ నడక?
ఏంటి మీ నడక?
ఇది క్యాట్ వాక్.
అయితే నాది డాగ్ వాక్.
ఓ, మీ ఊర్లో డాగులు క్యాట్ వాక్ చేస్తాయా?
క్యాటిల్ వాక్ చేస్తున్నప్పుడు డాగులు వాక్ చేయవా? మా ఊళ్ళో ఇంకా చాలా చాలా వాకులుంటాయి, కావాలంటే చూపిస్తాను. కొన్ని శాంపుల్ గా చూసుకోండి. ఈ మూటట్టుకోండి మా ఫ్రెండ్లీగాను. శాంపుల్ నంబర్ 1, ఇది డక్ వాక్.
చూసేవా రాజ్యం, దానికి ఎంత పొగరం. ఏమైందమ్మా? నీకేమైంది?
బాబా మమ్మల్ని గుర్తుపట్టావా?
పండు గండు కదూ?
బావా మనల్ని గుర్తుపట్టాడు, గండు గుర్తుపట్టేశాడు. అవును బావా, నీకింకా ఫుల్గా మీసాలు రాలేదేంటి? మీ నాన్నకి ఎంత పొడుగ్గా వచ్చాయో, నీకు రావా? వస్తే గీసేస్తావా? ఏంటి బావా అలా చూస్తున్నావు?
నేనెప్పుడు చూశాను?
దొంగ, నన్ను చూస్తున్నావు.
నేనెక్కడ చూశాను?
నువ్వెక్కడ చూస్తున్నావో మాకు తెలుసులే. నన్ను అక్కడే చూసావులే. ఆ చూపే చూపు, ఎంత ముద్దొస్తున్నావో నిన్ను.
పండు, ఏంటిది?
నేను బావా బావా నేను కూడా ముద్దు పెట్టుకుంటాను.
ముద్దులు పెట్టారుగా, ఇంకా వదిలేయండి.
కప్ప కప్ప వదలమంటే పురుగుని కప్ప వదులుతుందా, కప్పని పా వదులుతుందా? పిచ్చి వెధవ, తల నిండా చుండ్రే. తలకి స్నానం చేస్తేనే గాని ఈ చుండ్రు వదలదు. పద.
ఆంటీ, చుండ్రు వదిలినా మేం మాత్రం బావనొదలం. అవును, మేం చుండ్రు కన్నా చాలా స్ట్రాంగ్.
క్యాట్ వాక్ అంట, క్యాట్ వాక్. ఆ క్యాట్ వాకులు నేను ఎన్ని చూడలేదు, ఎన్నిసార్లు నడవలేదు.
నీ క్యాట్ వాక్ కూడా వచ్చా అమ్మా?
అదేమన్నా బ్రహ్మ విద్యట్రా పిచ్చి వెధవ. చిన్నప్పుడు మా ఇంట్లో గండు పిల్లులు కూడా అలాగే నడిచేవి.
ఎలా?
ఎలాగా?
ఇందాక నడిచిన క్యాట్ వాక్ బాగుంది, ఇప్పుడు డక్ వాక్ కావాలి. Duck walk. బయట ప్రమీళ నడిచిందే ఆ డక్ వాక్. అర్థమైందా రానా?
ఓరి దేవుడోయ్ ప్రమీల, నువ్వెంత పనిచేసావే.
ఏ డక్ వాక్ చేసే ముందు ఆ బిల్డప్లు ఇచ్చావే, ఆ బిల్డప్లు కావాలి.
ఏ బిల్డప్ అండి?
సక్ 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 అని పోజులు ఇచ్చావే, ఆ పోజులు కావాలి.
సక్ సక్.
ఏయ్, నువ్వు నా లోన్స్ అన్నం పెడుతున్నావు, తింటున్నానా?
అయ్యా. లేదయ్యా.
కాఫీ ఇచ్చావు, తాగుతున్నానా?
లేదయ్యా.
టిఫిన్ పెడుతున్నావు, తింటున్నానా?
లేదయ్యా.
కేకు పెట్టావు, తింటున్నానా?
లేదయ్యా.
టీ ఇస్తున్నావు, తాగుతున్నానా?
లేదయ్యా.
అమ్మగారు ఎక్కడే?
లోపలున్నారయ్యా.
తలుపు తీదా?
తెలీదయ్యా.
మీరు పోండి అమ్మా, మీరు పోండి, మీరు చాలా మంచోళ్ళు.
అట్టాగేనయ్యా.
నా పెళ్ళామే నన్ను ఎండబెడుతుంది, ఇక నేను ఎండిపోదలుచుకోలే. విజయా, విజయా, విజయా! ఏంటి నువ్వు అన్నం తినకుండా బిల్డప్ ఇస్తున్నావు? కాపీ అడిగితే లేదు, టీ అడిగితే లేదు, పర్మిషన్తో పంపిస్తున్నావేంటి?
నీకేం కావాలి? పొద్దున్నే పాచి మొహాన టీ కావాలి, పని మనిషితో పంపిస్తున్నాను. అన్నం కావాలి, పంపిస్తున్నాను. కాఫీ కావాలి, పంపిస్తున్నాను. నైట్ 9 గంటలకి అన్నం తింటావు, పని మనిషితో పంపిస్తున్నాను. ఇంకేం కావాలి నీకు?
నాకు సంసారం చేయాలనుంది, పర్మిషన్ పంపిస్తావా? నాకు పడుకోవాలనుంది, పర్మిషన్ పంపిస్తావా? చెప్పవే. అట చూస్తున్నావేంటి? అమ్మో కొట్టేస్తావా? పంపిస్తావా? ఏ నువ్వు అమరకెళ్ళి తిడుతున్నావు, నువ్వు బూతులు తిడుతున్నావు, నీ మనసులో బూతులు ఉన్నాయి, నీ మనసులో అమరకలు ఉన్నాయి, ఉన్నాయే ఉన్నాయే.
నేను తిట్టట్లేదు, తిట్టట్లేదు, లేవు.
చెయ్యి ఇవే ఇవే దేవుడి మీద పెట్టా, నా మీద పెట్టా. చెప్పు. నువ్వు కనుక నిజం చెప్తే నా తప్పు నేను దిద్దుకుంటా. నీ మనసులో ఏముందో నిజం చెప్పాలి నువ్వు. చెబుతావా? చెప్పు అయితే చెప్పు.
దొంగ సచ్చినోడా, ఏదో మొహమోడా, నీ వల్ల నా కూతురు చచ్చిపోయింది, నన్ను గొడ్రాలి చేశావు.
నీ నీచ రాజకీయాల కోసం ఊరళ్ళ మాటలు నమ్మి నా బిడ్డని పొట్టలు పెట్టుకున్నావురా, పొట్టలు పెట్టుకున్నావు. నిన్ను చంపేయాలనుంది, నరికేయాలనుంది, నిన్ను పోకలు పెట్టాలనుందిరా.
నేను తప్పు చేశా, నీ కాళ్ళు పట్టుకుంటాను, నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా. తప్పు చేశా, తప్పు చేశా, దా. ఏంటంటే నేను తప్పు చేస్తే దిద్దుకుంటా చెప్పావు కదా, నాకు అన్ని చూపిస్తా. బట్ ఏంటంటే నేను తప్పు చేయలేదు విజయ, నిజంగా నేను తప్పు చేయలేదు విజయ. నన్ను చెప్పమంటావా? రా చెప్తా. నా తప్పు కాదమ్మా విజయ తల్లి, నా తప్పు కాదు. దా కూర్చో. మరి చిన్న కథ చెప్తా విను. నా తప్పు అనుకో, ఈ తుపాకీతో కాల్చిపారాయి. మరి నేను అంతకుముందు రైతును కదా, రోజు పొలం వెళ్తాను కదా, పొలంలో ఇత్తనం వేశా, మొక్క పెరిగింది, కంకి అయింది, దానికి గింజలు వచ్చినాయి, వాటర్ పోసా, గెమాక్సిన్ వేసా, కలుపు తీపిచ్చా. ఎందుకు? మొక్క పెరగాలని. పెరిగింది, పంటకొచ్చింది. గింజలు పిట్టలు తింటాయి అని చెప్పి రోజు వర్షాలు తిప్పా. అవునా? ఒక్క గింజ కూడా పిట్టలు తినకుండా చేశా. పంటంతా ఇంటికి తెచ్చా. రైతుగా నా బాధ్యత నేను నిర్వర్తించా. అవునా? నువ్వు అమ్మగా ఏమి నిర్వర్తించావో చెప్పు. నీకు కూతురు అప్పచెప్పా, బట్టలేసావు, బంగారం నగలేశావు, కాలేజీకి పంపించావు, బాగా చదువుతుందండి మన అమ్మాయి అన్నావు, ర్యాంక్ వస్తుంది మన అమ్మాయికి అన్నావు. పోయిన సంవత్సరం ర్యాంక్ వచ్చిందా? రాలేదుగా. ఇంటికి రావాల్సిన అమ్మాయి క్షేమంగా తిరిగి వచ్చిందా? రాలేదుగా. ఎవడో తగులుకున్నాడుగా, చూసావుగా. పంట మీద పెట్టెలు వాళ్తేనే తోలటానికి మనం వర్షాలు తిప్పుతామే, అలాగే ఆడపిల్లల మీద మగ పెట్టెలు వాళ్తాయి. దున్నపోతులాగా ఆడపిల్ల జీవితాన్ని దొక్కుతారు. ఆ సంగతి నీకు తెలియదే? నేను ఎలా పంట ఇంటికి తీసుకొచ్చానో అలా అమ్మ ఇంటికి వచ్చిందా?
రాలేదు.
రాకపోవడానికి కారణం ఎవరే? నీకప్ప చెప్తే నీదే కదా తప్పు, నీదే కదా తప్పు, నీదే కదా తప్పు, నీదే కదా తప్పు. నీకు బుద్ధి చెప్తాను ఇప్పుడు. ఏమన్నావో? జిల్లాలో ఒక రాజకీయ నాయకుడిగా నా రాజకీయం వల్ల బిడ్డ లేచిపోయిందా? ఈ జిల్లాలో, ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో ఎంతమంది రాజకీయ నాయకులు ఉన్నారు? వాళ్ళ కూతుళ్ళు ఎందుకు లేచిపోవట్లేదు? మన బిడ్డ ఎందుకు లేచిపోయింది? నీ వల్ల, నీ వల్ల. నీకు పనిష్మెంట్ ఇస్తా, నీ తప్పుకు పనిష్మెంట్ ఇస్తా. ఇది తిను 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 తిను. అది ఎక్కడ? ఇది కే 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 కేకు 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 తిను. ఇంకేంటంటే ఈ రోజు నీకు రోజు అబ్బా అబ్బా చేతి చేతి ఎంగిలైతురా బాబు, చిప్పిచ్చి ముద్ద నీ ఎంగిల్ నీకే పోస్తా. నువ్వేం చేస్తావంటే రోజు నా ముందు తినాలా. నేను తిన్ను, తినకుండా ఎలాగే చచ్చిపోతా. నువ్వు తిని బాగా లావు కావాలి, డైలీ తినాలి నువ్వు. నేను మాత్రం తిన్నాను, ఇలాగే ఉంటా, ఏడుస్తా. నాకన్నం లేదు, నీకు అన్నం ఉందంట. నువ్వు తినకపోయావా నేను ఆత్మహత్య చేసుకుంటా, నేను చచ్చిపోతా. తినవే, నవ్వుతా తిను.
తల్లి, అంగుళ మాటన్నర మైలు చేశావు కదే.
నన్ను ఎగతాళి చేసావంటే ఊరుకోను.
అబ్బా రాజ్యం, కన్నదాన్ని నేనే భరించలేకపోతున్నాను. రేపటి నుంచి నువ్వు ఎలా భరిస్తావో ఏమో దీన్ని.
నువ్వు ఇలా మాట్లాడవంటే నేను చచ్చిపోతా.
చచ్చిపోయేవాళ్ళు చెప్పి చావరే, వెళ్ళవతలకి.
చెప్పి చావరా?
ఆ.
అయితే చూడు, చచ్చి చూపిస్తా.
ఏ ఏ మహాలక్ష్మి, ఆగవే, ఆగు. అబ్బా, ఏమిటి ఆ పని? ఆగు, ఆగవే నా తల్లి, ఆగు.
వదలండి.
ఏంటి ఆ గోల? ఆగు, ఆగు అసలు. తల్లి, ఇంకెప్పుడు నిన్నేం అన్ను, ఊరుకో.
ఈ బెదిరింపులు చావడాలు మేమెప్పుడో చేయాలమ్మా. కానీ మేం చస్తే నవ్వేవాళ్లే కానీ ఏడ్చేవాళ్ళెవరు?
ఎద్దు చచ్చి ఎల్లిగాడు ఏడుస్తుంటే చెప్పులు కుట్టేవాడొచ్చి తోలు కోసం ఏడ్చాడట. సమయం సందర్భం లేకుండా ఏంటే నీ ఎత్తి పొడుపులు?
అంటారమ్మా అంటారు. మాటలైనా చేతలైనా మీకే చెల్లుతాయి. ఆడంబరాలు మీకు, అవమానాలు మాకు.
ఏ అవమానం జరిగిందే? ఏ అవమానం జరిగింది నీకు?
ఆహా, పుట్టింటి తరపు పిల్ల సంబంధం వదిలేసి మెట్టింటి తరపు సంబంధం చేసుకుంటే అవమానం కాక సన్మానం జరిగినట్ట అని అందరూ నా మొహం మీద కడుగుతున్నారు.
ఎవరమ్మా నీ మీద అంత ప్రేమ కారిపోతున్న వాళ్ళు?
బయటోళ్ళంతా ఎందుకు కారుస్తారు? నా తోడ పుట్టిన వాళ్లే కారుస్తారు. నా అన్నదమ్ములు, మా నవరత్నాలు మిమ్మల్ని నిలదీసి అడగడానికి ఈ రోజే బయలుదేరొస్తున్నారు.